ఇక్కడ ఒక బావి ఉండేది, పక్కనే పుట్ట ఉండేది. ఆ బావి పూర్వీకులు చెప్పిన దాన్ని బట్టి ఆ బావి దగ్గర రావి చెట్టు ఉంటే వాటి దగ్గర మునీశ్వర్లు తపస్సు చేసుకుంటుండేవాళ్ళని ఈ చుట్టుపక్కల వాళ్ళు పొలాలు చేసిన వాళ్ళు చెప్పేవాళ్ళు. మేము లేఅవుట్ వేసిన తర్వాత అవి పోను పుట్ట తీసేయాల్సి వచ్చింది రోడ్ల కోసం. అందువల్ల పెద్దలు ఇక్కడ నాగప్రతిష్ఠ చేయాలి, మీరు పుట్ట తీసేశారు కాబట్టి అని పెద్దలు చెప్పడంతో ఇక్కడ నాగప్రతిష్ఠ చేసి అప్పుడు బాబాని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అందువల్ల దీనికి నాగసాయి మందిరం అని పేరు పెట్టుకొని ఈ హరనాథపురంలో ఉండే భక్తులు వాళ్లే దీన్ని అంత అంతకు అంతకంతకు ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఈరోజు లక్ష దీపోత్సవం అయితే ఏమి, విజయదశమి అప్పుడు అన్నదానం కానీ కోలాటాలు నిర్విఘ్నంగా ఈ భక్తులు సహకార సహకారాలతో ఈ చుట్టుపక్కల ఉండే లేడీసు వాళ్లే వచ్చి మేము చేస్తాం, మేము ఇది చేస్తాం అని చెప్పి వాళ్ళంతటా వాళ్ళే వాలంటరీగా వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటుంటారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇది ఇంకా యాక్చువల్గా ఇది గుడి కాదు, ఇది ప్ర ప్రస్తుతానికి ఇది మనం ఇక్కడ ప్రతిష్ఠించున్నాం. గుడి ఈ రైట్ సైడు పెద్దది కట్టాలనే ఆలోచనతో ఉన్నాము. దాన్ని ఈ పులిమి రత్నాకర్ రెడ్డి గారు, తర్వాత కమ కమతం ప్రతాప్ రెడ్డి గారు, అశోక్ గారు, మేమందరం ఒక కమిటీగా ఏర్పడి దీన్ని రోజు రోజుకి డెవలప్ చేస్తూ వస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో అసలు గుడి కట్టి దీన్ని ఇంకా ఎంతో పెద్దదిగా ఇది కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా కార్తీక మాసం ఆఖరి రోజు కాబట్టి ఈరోజు చుట్టుపక్కల భక్తులందరూ వచ్చి ఇక్కడ దీపాలు లక్ష దీపాలు వెలిగిస్తారు. వాళ్ళే వచ్చి వెలిగించిన తర్వాత కార్తీక మాసం వనభోజనాలు ఉంటాయి. ఈరోజు అది కూడా నిర్వహిస్తున్నాం. ఇవన్నీ భక్తుల సహాయ సహకారాలతోనే నిర్వహిస్తున్నాం ఇప్పుడు.